Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి JEE twenty two four మరి JEE twenty twenty five examination అయితే మరి ట్వంటీ సెకండ్ అయితే ప్రతి ఒక్కరికి మరి జరుగుతుంది. మరి దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్ ఉంటాయి. అసలు కొంతమంది స్టూడెంట్స్ అడుగుతారు, సార్ ఫస్ట్ Shift మరి ఈజీగా వస్తుందా, టఫ్గా వస్తుందా, మీడియం వస్తుందా, సో మరి సెకండ్ Shift మరి ట్వంటీ సెకండ్ ఏ విధంగా వస్తుంది, ట్వంటీ థర్డ్ ఏ విధంగా వస్తుంది, ట్వంటీ ఫోర్త్ ఏ విధంగా వస్తుంది, ఇలాంటి డౌట్స్ అన్నీ ఉన్నాయి. క్లారిటీ క్లారిఫై చేయాలి మనకైతే. మరి సార్ ట్వంటీ సెవెన్ ఏ విధంగా వస్తుంది, ట్వంటీ నైన్త్ ఏ విధంగా రావచ్చు ఫస్ట్ Shift, థర్టీ ఎయిత్ ఏ విధంగా రావచ్చు, థర్టీ ఫస్ట్ ఫిబ్రవరి వరకు మనకి ఎగ్జామినేషన్ అయితే మే మరి ట్వంటీ సెకండ్ ఉంది కదా, ట్వంటీ సెకండ్ని ట్వంటీ థర్డ్ని దాని గురించి నేను ఒక అనాలిసిస్ చేసిన వీడియో. మరి ప్రధానంగా చూసినట్టయితే మరి లాస్ట్ ఇయర్ ఇదే టైంకి జనవరి ట్వంటీ సెవెంత్న ఎగ్జామినేషన్ అయితే జరిగింది. లాస్ట్ ఇయర్ ట్వంటీ సెవెంత్న అయితే జరిగింది. మనకి ట్వంటీ సెకండ్ నుంచి మరి twenty second, twenty third, twenty fourth, twenty fifth, twenty వరకు ఎగ్జామినేషన్ కంటిన్యూస్గా ఉన్నాయి. ట్వంటీ ఎయిత్ మా ట్వంటీ ఎయిత్ ఉంది, ట్వంటీ నైన్ ఉంది, థర్టీ ఫస్ట్, ఈ విధంగా ఎగ్జామినేషన్స్ అయితే ఉన్నాయి. అంటే ఏ Shift ఏ విధంగా రావచ్చు అని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా లాస్ట్ ఇయర్ అనలిటికల్ అనాలిసిస్ చూసినట్టయితే last year to January twenty seven shift one morning shift ninth ఈజీగా వచ్చింది. రెండు వందల ముప్పై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళకి ninety nine percentile ninety nine point nine nine రావటం జరిగింది. ఈజీగా వచ్చిన వాళ్ళకి రెండు వందల ముప్పై ఐదు మార్కులు, నైంటీ త్రీ పర్సెంటైలు నూట యాభై యాభై ఐదు మార్కులు వాళ్ళకు వచ్చి రావటం జరిగింది. మరి జనవరి ట్వంటీ సెవెంత్ సెకండ్ Shift ఈజీగా వచ్చింది, రెండు వందల పదిహేను నూట ముప్పై నాలుగు మార్కులు. మరి ట్వంటీ నైన్త్ Shift వన్ మీడియంగా వచ్చింది కాబట్టి మార్క్స్ అయితే తగ్గినాయి, నూట రెండు వందల మూడు తొంభై తొమ్మిది నైంటీ నైన్ పర్సెంటేజ్ చేంజ్. మరి అదేవిధంగా ట్వంటీ నైన్త్లో మరి Shift టూలో ఈజీగా వచ్చింది, రెండు వందల పదమూడు మార్కులు, నూట ముప్పై ఆరు నైంటీ త్రీ పర్సెంటేజ్కి రావడం జరిగింది. జనవరి ముప్పయో తారీఖున ఇది ఈ డేటా అనేది ఇరవై ఇరవై నాలుగు డేటా మనకు చెప్తున్నది. మరి జనవరి ముప్పైని Shift వన్లో మీడియంగా వచ్చింది, కొద్దిగా టఫ్ లేదు అలానే ఈజీ లేదు, కొంచెం నూట తొంభై రెండు మార్కులు వచ్చినాయి. మరి నూట పదిహేడు మార్కులు అంటే వీళ్ళు అనాలిసిస్ ప్రకారం ఫస్ట్ షిఫ్ట్లో కొద్దిగా ఈజీగా ఇస్తున్నారు, రాను రాను దాని డిఫికల్టీ లెవెల్ పెంచుకుంటూ పోయారు. లాస్ట్ ఇయర్ చూడండి మీరు స్టాటిస్టిక్ చూసినట్టయితే మరి ఫస్ట్ Shift ఏమో కొద్దిగా ఈజీగా వస్తుంది. మరి లాస్ట్ జనవరి థర్టీయత్ మీడియంగా వచ్చింది నూట ముప్పై నాలుగు మూడు జనవరి చూసారు ఇక్కడ మీరు లాస్ట్లో. మరి ఈ సంవత్సరం ఏ విధంగా వస్తుందో కానీ లాస్ట్ ఇయరు పిల్లలకి ఇక్కడ చూడండి, జనవరి ముప్పైని ఫస్ట్ Shift మీడియము నూట ముప్పై నూట డెబ్బై ఒకటి మార్కులు, వంద మార్కులు వచ్చినాయి నైంటీ త్రీ పర్సెంటైల్కి. మరి ముప్పై ఒకటిని సెకండ్ షిఫ్ట్లో డిఫికల్టీగా వచ్చింది. వాళ్ళ డిఫికల్టీ వచ్చిన ఇబ్బంది ఏం లేదు, మీకు నార్మలైజేషన్ అవుతుంది. కొంతమంది ఇబ్బంది ఏం పడ బాధపడాల్సిన పనే లేదు, మీకు నార్మలైజేషన్ అవుతుంది. ఎందుకంటే మీకు అన్యాయం జరగకుండా వాళ్ళ యొక్క ఫార్ములా నార్మలైజేషన్ అనేది ఫార్ములా ఉంది. అదేవిధంగా ఫిబ్రవరి ఒకటో తారీఖుని ఫస్ట్ Shift డిఫికల్టీగా వచ్చింది, నూట అరవై ఒక్క మార్కులు, నై నూట అరవై ఒకటి తొంభై టాప్ నూట అరవై ఒకటి రావడం జరిగింది. మరి ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ షిఫ్ట్లో మీడియము నూట డెబ్భై రెండు మార్కులు, నైంటీ నైన్ పర్సెంటైలు ఇక్కడ వచ్చింది చూసారా. ఇప్పుడు క్వశ్చన్ మీరు బాధపడాల్సింది, ఇప్పుడు రెండు వందల ముప్పై ఐదు వచ్చిన వాడికి నైంటీ నైన్ పాయింట్ సంథింగ్ వచ్చింది. మరి డిఫికల్టీలో నూట అరవై ఒకటి వచ్చిన వాళ్ళకి సేమ్ వచ్చినాయి. ఇబ్బంది ఏం పడద్దు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈజీ వస్తే ఈజీ రానివ్వండి, టఫ్ వస్తే టఫ్ రానివ్వండి, అదేం కాదు. అసలు టఫ్ నా దృష్టిలో టఫ్ పేపర్ టఫ్గా రావటమే కరెక్ట్. టఫ్గా రాస్తే కొన్ని క్వశ్చన్స్ వస్తే మీకు నైంటీ నైన్ క్రాస్ అయిపోద్ది. ఎందుకంటే ఈజీగా వచ్చిన వాళ్ళని మీరు ఓవర్కమ్ చేస్తారు. ఈ రెండు వందల ముప్పై ఐదు మార్కులు ఉన్నాయి కదా, రెండు వందల ముప్పై ఒక మార్కులోడు నూట అరవై ఒక మార్కులోడు ఈక్వల్ అయిపోయారు చూసారా. ఎందుకంటే పేపర్ టఫ్, టఫ్నెస్ ఆ టైంలో ఎంతమంది బాగా రాస్తారు, ఇది పర్సంటైల్ అనేది అసలు ఎంతమంది అప్పీర్ అవుతారు, అటెండెన్స్ ఎంతమంది ఉంటుంది, ఎంతమంది బాగా రాస్తారు అనేది ఇంపార్టెంట్. ఆల్రెడీ మనం పర్సంటైల్ గురించి కొన్ని వీడియో కూడా చేయటం జరిగింది. సపోజ్ ఒక స్టూ ఒక క్లాసులో హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారనుకో, మీరు టఫ్గా వచ్చారు ఎగ్జామినేషన్, హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు, పేపరు వంద మార్కులకు పెడతాం జరిగింది. అంటే ఇక్కడ బ్యా చాలా టఫ్గా ఇచ్చారు. టఫ్గా ఇచ్చినప్పుడు ఏంది, మీకు ఒక్క స్టూడెంట్కి నలభై మార్కులు కూడా రాల, నలభై నుంచి ముప్పై మధ్యలో వచ్చినాయి అందరికీ. అంటే నలభై మార్కులు వచ్చిన వాడికి హండ్రెడ్ పర్సెంటైల్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నలభై మార్కులోడికి హండ్రెడ్ వంద పర్సెంటైల్, ముప్పై తొమ్మిదోడికి ninety nine point nine nine. అందుకని టఫ్ కానీ ఈజీ కానీ ఏ విధమైన మీరు ఫియర్ కాకుండా మీరు ఎగ్జామినేషన్ రాసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఈ డేటా ఎందుకు చెప్తున్నా అంటే మీలో భయం పోగొడతాం కోసమే నేను చెప్తున్నాను. ఈజీగా రావచ్చు, ఒకళ్ళకి టఫ్గా రావచ్చు, మీ ఫ్రెండ్కి ఈజీగా రావచ్చు, మీకు టఫ్గా రావచ్చు, మీకు ఈజీగా రావచ్చు, మీ ఫ్రెండ్కి టఫ్గా రావచ్చు. ఎందుకంటే ఆ Shift సపోజు మీ ఫ్రెండు మీరు ట్వంటీ సెకండ్ మార్నింగు రాస్తున్నారు ఈజీ Shift, అదేవిధంగా ఒకళ్ళు twenty twenty third evening tough paper రావచ్చు. ఈ విధమైన మీరు మీలో ఉన్న భయాన్ని పోగొడటాని కోసం ఈ అనాలిసిస్ చేయటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూడండి, Easy easy medium అంటే మీడియం మీడియం అంటే లాస్ట్ వీడు ఏం చేశాడు, లాస్ట్ ఈజీ మీడియం డిఫికల్ట్ అట్లా పెట్టుకుంటూ వచ్చాడు. ఈజీ మీడియం డిఫికల్ట్ అంటే ఆ లెవెల్ పెంచుకుంటూ వచ్చాడు. అంటే అక్కడ అక్కడ ఇది ఏంటంటే మనుషులు కూడా ఏం సెట్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి. జస్ట్ కంప్యూటర్ అలగర్దం దే వాళ్ళకి ఏంటంటే ఒక హ్యూజ్ డేటాబేస్ ఉంటుంది. JEE Main ఎగ్జామినేషన్కి సంబంధించిన క్వశ్చన్స్కి సంబంధించిన డేటాబేస్ ఉంటుంది. ఆ డేటాబేస్లో నుంచి వీళ్ళు ప్రోగ్రామ్ ఇస్తారు, ఇన్ని క్వశ్చన్స్ కావాలి ఇన్ని క్వశ్చన్స్ కావాలి అనగానే అది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. ఎందుకంటే మనకు ఆ రోజు నుంచి ఆ రోజే తీసేసుకుంటుంది, ఆ డేటాబేస్లో నుంచి క్వశ్చన్స్ తీసేసుకుంటుంది. అంటే అసలు ఏ క్వశ్చన్ వచ్చింది, మరి Shift ఈజీగా వచ్చిందా టఫ్గా వచ్చిందా అనేది అసలు ఎన్టీఏ చైర్మన్కి కూడా తెలియదంట. ఎన్టీఏ చైర్మన్కి కూడా తెలియదు, అసలు నరమానుడికి కూడా తెలియదు అసలు ఏ పేపర్ వచ్చింది, ఏ క్వశ్చన్ వచ్చింది, ఈజీ వచ్చిద్దా టఫ్ వచ్చిద్దా. ఇక వచ్చిన తర్వాత స్క్రీన్ మీద మనకు ప్రత్యక్షం అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అంత ఆటోమేషన్ అయిపోయింది, ఆటోమేషన్ రంగంలో కాబట్టి ముందు మనము ఈ ఏఐ వల్ల ఆటోమేటిక్గా అన్ని క్వశ్చన్స్ ఇప్పుడు మీకు డెబ్బై ఐదు క్వశ్చన్స్ వస్తాయి. డెబ్బై ఐదు క్వశ్చన్స్లో మ్యాథమెటిక్స్ ముందు ఫిజిక్స్ వస్తుంది, గుర్తుపెట్టుకుని ఆల్రెడీ మనం వీడియో కూడా పెడతాం జరిగింది. ముందు ఫిజిక్స్ వస్తుంది, కెమిస్ట్రీ వస్తుంది, తర్వాత మ్యాథమెటిక్స్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి సెవెంటీ ఫైవ్ ఈసారి నైంటీ క్వశ్చన్స్ లేవు, సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అన్నీ రాయాల్సింది. సెక్షన్ బిలో ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, అన్నీ రాయాలి. ట్వంటీ క్వశ్చన్స్ ఏమో సెక్షన్ ఏలో ఉంటాయి, అన్నీ రాయాల్సింది. నరమానుడికి కూడా తెలియదు, అది గుర్తుపెట్టుకోండి. మరి ఇబ్బంది మీరు అధైర్యపడాల్సింది ఏమీ లేదు. డిఫికల్ట్ పేపర్ వచ్చింది, నాకు డిఫికల్ట్ వచ్చింది, మా ఫ్రెండ్కి మా ఫ్రెండ్ గాడికి ఈజీ పేపర్ వచ్చింది అని మీరు ఏమి బాధపడొద్దు. అదేవిధంగా చూసినట్టయితే ఇది జనవరి Shift. మరి ఏప్రిల్ షిఫ్ట్లో ఏ విధంగా రావచ్చు అనేది కూడా మనం చూద్దాం ఒకసారి. ఏప్రిల్ షిఫ్ట్లో ఇది ఏప్రిల్ Shift. ఏప్రిల్ షిఫ్ట్లో మరి ఏప్రిల్ ఫోర్త్ని ఒక మీడియంగా వచ్చింది చూడండి. ఇక్కడ వీడు లెవెల్ పెంచాడంట, ఆ అలగర్దాం ఆ కంప్యూటర్ అలగర్దామని కొద్దిగా మీడియం అని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం జరిగింది. మీడియంగా వచ్చింది నూట తొంభై ఆరు మార్కులకి ninety nine percent, one forty nine, ninety three medium పెట్టాడు. ఏప్రిల్ నాలుగు ఫస్ట్ Shift కానీ సెకండ్ Shift కానీ మీడియం పెట్టాడు. మరి ఐదో తారీఖుని ఏప్రిల్ ఐదుని first shift second first shift difficulty వచ్చింది. మరి సెకండ్ Shift మీడియంగా వచ్చింది. మరి ఏప్రిల్ సిక్స్త్ని రెండు మీడియంగా వచ్చినాయి. ఎనిమిదో తారీఖుని మీడియంగా రావటం జరిగింది. ఈ విధమైన డేటా వచ్చేసింది. మరి అదేవిధంగా ఏప్రిల్ నైన్త్ని డిఫికల్ట్ మీడియం. ఇక్కడ ఈజీ మెథడ్ అనేది ఏమీ లేదు ఇక్కడ. అలా మా అంత మాత్రాన వీళ్ళకి నైంటీ నైన్ పర్సెంటేజ్ రాకుండా పోయినాయి అంటే గుర్తులేదు. ఎందుకంటే ఈ ఈ మెథడ్స్ వచ్చినా కానీ ఏమైందంటే ప్రాబ్లము. ఒక స్టోరీ మనకి నార్మలైజేషన్ ప్రాసెస్ అని ఒకటి ఉంది, దాని మీద సపరేట్ వీడియో చేద్దాం. నార్మలైజేషన్ ప్రాసెస్, ఈ నార్మలైజేషన్ ప్రాసెస్లో ఏంటంటే నార్మలైజేషన్, ఈ నార్మలైజేషన్ ఈ ప్రాసెస్ని ఏం చేస్తారు, JEEకి వాడతారు. అదేవిధంగా ఎప్సెట్, ఆంధ్ర ఎప్సెట్కి కానీ తెలంగాణ ఎప్సెట్కి కానీ రెండిటికి వాడటం జరుగుతుంది. ఎందుకంటే ఎంసెట్కి కూడా ఆల్రెడీ ఆన్లైనే కాబట్టి మూడు షిఫ్ట్లు జరుగుతాయి, morning shift, evening shift. Morning మూడు నాలుగు రోజులు జరుగుతాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా మూడు నాలుగు రోజులు జరుగుతాయి, తెలంగాణ కూడా మూడు నాలుగు రోజులు జరుగుతాయి. కొంతమందికి టఫ్ వస్తుంది, కొంతమందికి ఈజీ వస్తుంది. ఇక్కడ ఇక్కడ మనకి ఏంది, ఇక్కడ మూ మూడు వందల మార్కులకు ఉంటే ఇక్కడ నూట అరవై మార్కులకి మనకి జరుగుతుందన్నమాట. ఇక్కడ మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ ఎనభై మార్కులు, ఫిజిక్స్ నలభై మార్కులు, కెమిస్ట్రీ నలభై మార్కులు. ఇక్కడ ఈక్వల్గా ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే mathematics same, mathematics three hundred three hundred marks కాబట్టి mathematics seventy five, physics seventy five, మరి కెమిస్ట్రీ సెవెంటీ ఫైవ్. ఈ విధ ఈ విధమైన మరి త్రీ హండ్రెడ్ మార్క్స్ వాటికి రావటం జరిగింది. అంటే మీ ఫిజిక్స్ మనకి twenty five questions into four, మరి అదేవిధంగా సెవెంటీ ఫైవ్, మరి chemistry twenty five questions into four marks, మరి కెమి mathematics twenty five questions into four marks, మొత్తము మూడు వందల మార్కులు మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఇక్కడ మొత్తం మూడు వందల మా త్రీ హండ్రెడ్ మార్క్స్ మీకు రావచ్చు. ఇదే విధంగా చూసినట్టయితే మరి ముఖ్యంగా మరి ఇది మనకి JEE Mainలో ఏంటంటే ఇంకోసారి డిఫైన్ చేద్దాం. మరి ఫిజిక్స్లో మనకి twenty five into four marks, hundred marks, hundred marks, hundred marks, మొత్తము త్రీ హండ్రెడ్ మార్క్స్ రా. స్టూడెంట్స్ మరి ప్రతి ఒక్కరు కూడా డిఫికల్టీ ఉంటుంది, పేపర్ ఈజీగా ఉంటుంది. చూడండి ఇక్కడ మీరు నూట అరవై ఒక్క మార్క్స్ వచ్చిన అతను, నూట అరవై ఒక్క మార్కు వచ్చిన అతనికి నైంటీ నైన్ పర్సెంట్, నూట యాభై ఆరు మార్కులు కూడా వచ్చినాయి ఒక అతనికి. ఇతని డిఫికల్టీ లెవెల్ ఎంత ఉందో చూసుకోండి. లాస్ట్ ఇయర్ కొంతమంది ఆర్టీఐ కోర్టుకు కూడా వెళ్ళటం జరిగింది. కొంత మాకు అన్యాయం జరిగింది, మాకు ఎక్కువ మార్కులు వచ్చినా కానీ తక్కువ పర్సంటైల్ వచ్చినాయి. ఈ రెండు వందల ముప్పై ఐదు వాళ్ళకి వీళ్ళు ఆర్టీఐ వాళ్ళకి వెళ్ళి కోర్టుకు ఏదో సంథింగ్ కొంచెం ఇది ప్రాబ్లం చేసినట్టున్నారు కోర్టు. మరి ఎన్టీఏ వాళ్ళు ఏం సమాధానం చెప్పారో కానీ వీళ్ళు వాళ్ళ మాకు రెండు వందల ముప్పై ఐదు వచ్చింది, మంచి పర్సంటైల్ రాలేదు, కానీ నూట యాభై ఆరు మార్కులు వచ్చిన వాళ్ళకి మంచి పర్సంటైల్ వచ్చింది అని వీళ్ళు కొంత ఆర్టీ మరి వాళ్ళతో మరి ఒక గ్రీవియన్స్ రైజ్ చేయటము, మరి కోర్టుకు వెళ్ళటం కూడా ఏదో జరిగింది something. I don't I'm not remembered exactly that one. అందుకని ఏం చేస్తారంటే ఈ విధమైన సపోజ్ ఇక్కడ ఏప్రిల్లో చూడండి, ఏప్రిల్లో నూట ఎనభై ఆరు మార్కులు, నూట ఎనభై ఆరు మార్కులు మీరు మీరు హ్యాపీగా మీరు రాసేసుకోండి. మరి పేపర్ ఈజీగా వస్తుంది, టఫ్గా వచ్చింది, డిఫికల్టీగా వచ్చింది, మీడియం, ఇవన్నీ మనకు అనవసరం. మనం we have to prepare well. మీరు డిఫికల్టీకి వచ్చినప్పుడు మీకు మీ యొక్క సత్తా తెలిసింది. డిఫికల్టీ వచ్చినప్పుడు పేపర్ డిఫికల్టీ వచ్చిందనుకో, మీకు హైయెస్ట్ స్కోర్ రావడానికి, హైయెస్ట్ స్కోరు దీనిలో హైయెస్ట్ స్కోర్ వస్తుంది. ఇక్కడ హైయెస్ట్ స్కోరు రావటానికి అవకాశం ఉంది. Highest score ninety nine point nine eight dash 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 రావటానికి అవకాశం ఉంది. మరి all the best student, thank you, bye.